హార్ట్ ఫెయిల్యూర్ అంటే గుండె వైఫల్యం ఆర్ గుండె బలహీనత. సో గుండె అది నార్మల్గా చేయాల్సిన ఫంక్షన్ అది చేయలేనప్పుడు దాన్ని హార్ట్ ఫెయిల్యూర్ అంటాం. సో మామూలుగా నార్మల్గా హార్ట్ ఫంక్షన్ ఏంటి అంటే ఇది ప్యూరిఫైడ్ బ్లడ్, అంటే ఆక్సిజన్ ఎక్కువ ఉన్న బ్లడ్ని, న్యూట్రియంట్స్ ఎక్కువ ఉన్న బ్లడ్ని బాడీ మొత్తం డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. That is the basic function of heart. అంటే హార్ట్ బీట్ అయిన ప్రతిసారి ఆ బ్లడ్ మొత్తం బాడీ మొత్తం డిస్ట్రిబ్యూట్ అవుతుంది. సో హార్ట్ ఫెయిల్యూర్ ఎందుకు వస్తుంది అంటే హార్ట్ పంపింగ్ తగ్గిపోయినా కానీ రావచ్చు, రిలాక్సేషన్ ప్రాబ్లం ఉన్నా రావచ్చు. అంటే మనం హార్ట్ స్కానింగ్ టూ డీ కోన్లో టూ డీ ఈకోలో చేస్తాం కదా, so it is like ultrasound. So ఈకోలో మనం హార్ట్ పంపింగ్ ఇజెక్షన్ ఫ్రాక్షన్లో మెజర్ చేస్తాం. It is called E F, ejection fraction. So heart pumping తగ్గిపోయినప్పుడు దాన్ని హెఫ్ రెఫ్ అంటాం, heart failure with reduced ejection fraction, where heart pumping తగ్గిపోతుంది. సిమిలర్లీ హార్ట్ పంపింగ్ తగ్గితే ఎట్లా అయితే ఎఫెక్ట్స్ ఉంటాయో, like wise heart relaxation problem ఉన్నా కానీ అట్లాంటి ఎఫెక్ట్సే ఉంటాయి. సో రిలాక్సేషన్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఈఎఫ్ నార్మల్ ఉంటుంది, కానీ రిలాక్సేషన్ ప్రాబ్లం ఉంటుంది, వాళ్ళని హెఫ్ పెఫ్ అంటారు. So heart failure with preserved ejection fraction. ఓవరాల్గా irrespective of the cause, heart failure with HFrEF అయినా కానీ హెఫ్ పెఫ్ అయినా కానీ అల్టిమేట్గా ఇంప్లికేషన్స్ అయితే ఒకటే. ఏంటి అంటే ఎఫెక్టివ్గా హార్ట్ బ్లడ్ సప్లై చేయదు హోల్ బాడీకి. హార్ట్ బ్లడ్ సప్లై చేయనప్పుడు ఏమవుతుంది అంటే కొన్ని రెస్పెక్టివ్ ఏరియాస్లో బ్లడ్ పూలప్ అయిపోతుంది. Let's say right side of heart pumping బాగాలేనప్పుడు ఓవరాల్గా బాడీలో అంటే కాళ్ళల్లో కానీ కడుపులో కానీ ఫేస్ మీద, సో ఇవంతా వాచిపోతాయి అనమాట. కాళ్ళ వాపులు, పీడల్ ఎడిమా అంటాం, పొట్ట ఉబ్బరం అంటే ఎసైటిస్ అంటాం, సడన్గా వెయిట్ గెయిన్ అవడం ఆర్ ఫేషియల్ పఫీనెస్, మొహం ఉబ్బడం, ఇవన్నీ రైట్ సైడ్ హార్ట్ ఫెయిల్యూర్ వల్ల వచ్చేవి. And left side heart failure వల్ల ఊపిరితిత్తుల్లో వాటర్ కలెక్ట్ అవుతాయి. అంటే పని చేసినప్పుడల్లా ఎంత పని చేసినా కానీ ఆయాసం రావడం, వెలికిలా పడుకుంటే ఆయాసం రావడం. సో ఏ భాగం ఎఫెక్ట్ అయిందో దాన్ని బట్టి సిమ్టమ్స్ ఉంటాయి ప్రతి పేషెంట్కి. అండ్ then heart failure ఎట్లా మిగతా జబ్బుల కంటే డిఫరెంట్ అంటే, హార్ట్ అటాక్ అంటే హార్ట్కి సంబంధించిన బ్లడ్ వెజల్స్, కొరనరీస్ అంటాం కదా, సో కొరనరీస్లో బ్లాక్స్ ఉంటే దానివల్ల ఆ మజిల్ ఎంతవరకు అయితే ఆ కొరనరీ ఆర్టరీ ఆ మజిల్కి సప్లై చేస్తుందో ఆ మజిల్ ఈవెన్చువల్గా డ్యామేజ్ అవుతుంది. So that is called as coronary artery disease. So basically heart attack. Again what are the other cardiac diseases? Arrhythmias అంటే ఏంటంటే heart number of times pump చేయడంలో, అంటే హార్ట్లో ఒక ఎలక్ట్రిక్ కండక్షన్ సిస్టమ్ ఉంటుంది, హార్ట్ ఒక రెగ్యులర్గా సిస్టమేటిక్గా ఫంక్షన్ చేయడానికి. సో ఎలక్ట్రికల్ కండక్షన్ సిస్టమ్ బాగాలేనప్పుడు అంటే లయ తప్పడం, గుండె లయ తప్పినప్పుడు దాన్ని అరిథ్మియా అంటాం. ఓకే, these are the అంటే హార్ట్ ఫెయిల్యూర్ కాకుండా వేరే జబ్బులు. కానీ అల్టిమేట్గా ఇవన్నీ కూడా అడ్రస్ చేయకపోతే, వీటన్నిటికీ ప్రాపర్ ట్రీట్మెంట్ దొరకకపోతే అల్టిమేట్గా the patient will land in heart failure. అల్టిమేట్గా వచ్చేది హార్ట్ ఫెయిల్యూర్.
What are the common causes of heart failure? ఇందాక డిస్కస్ చేసినట్టు ఒకవేళ ఎవరికైనా హార్ట్ బ్లాక్ ఉందనుకోండి, అంటే గుండెపోటు వచ్చిందనుకోండి, అండ్ ఆ గుండెపోటుని మనం అడ్రస్ చేయలేదు, అంటే పేషెంట్కి స్టెంటింగ్ కానీ బైపాస్ కానీ ఏది అవ్వలేదు, ఓన్లీ మెడిసిన్స్ మీద ఉన్నారు, ఆ పార్ట్ ఆఫ్ మజిల్ ఈవెన్చువల్గా డ్యామేజ్ అవుతుంది. ఎంతవరకు అయితే ఆ రక్తనాళం మజిల్కి సప్లై చేస్తుందో ఆ మజిల్ డ్యామేజ్ అవుతుంది. సో డ్యామేజ్ అయినప్పుడు ఈవెన్చువల్గా పేషెంట్ హార్ట్ ఫెయిల్యూర్లోకి వెళ్తాడు. So most common cause is coronary artery disease, that is heart attack. ఇంకొకటి గుండె లయ, ఇందాక మనం అరిథ్మియాస్ అనుకున్నాం కదా. అరిథ్మియాస్ అంటే ఏంటి అంటే హార్ట్లో ఎలక్ట్రికల్ కండక్షన్ సిస్టమ్ ఉంటుంది. ఎలక్ట్రికల్ కండక్షన్ సిస్టమ్ పాడైనప్పుడు హార్ట్ ఉన్నట్టుండి వేగం పెరగడం కానీ, అంటే ఒక్కోసారి three hundred to six hundred times కూడా హార్ట్ పంప్ చేయొచ్చు. అట్లా హార్ట్ రేస్ అయినప్పుడు ఎఫెక్టివ్గా హార్ట్లో నుంచి బ్లడ్ సర్క్యులేషన్ తగ్గుతుంది. So arrhythmias is next second common cause. ఇంకొకటి మనము ఇందాక జెనెటిక్స్ అనుకున్నాం కదా, సో మనకి జెనెటిక్గా ఫ్యామిలీస్లో రన్ అయ్యే కొన్ని డిసీజెస్ ఉంటాయి. ఏంటంటే మసిల్ వీక్నెస్ ఉంటుంది, మసిల్ ఇన్హెరెంట్గా వీక్ ఉంటుంది హార్ట్ మసిల్. ఏంటంటే గుండె బాగా సైజ్ పెరిగిపోవడం కానీ దాన్ని డైలేటెడ్ కార్డియోమయోపతి అంటాం. ఆర్ మజిల్ చాలా థిక్ అయిపోతుంది, వాటిలలో పంప్ బాగానే ఉంటుంది కానీ ఆ స్టిఫ్నెస్ వల్ల హార్ట్ ఫెయిల్యూర్లోకి వెళ్తారు. So that is called as hypertrophic cardiomyopathy, that is one other thing. ఇవి యూజువల్గా ఫ్యామిలీస్లో రన్ అవుతాయి. అండ్ then smoking, alcohol వల్ల ఆల్కహాల్ వల్ల వచ్చేదాన్ని ఆల్కహాలిక్ కార్డియోమయోపతి అంటాం. క్రానిక్గా ఆల్కహాల్ కన్స్యూమ్ చేసే వాళ్ళకి సడన్గా హార్ట్ మసిల్ పంప్ తగ్గిపోతుంది. So the E F comes down, that is called as alcoholic cardiomyopathy. Alcohol వల్ల ఆర్ స్మోకింగ్ వల్ల, అన్కంట్రోల్డ్ డయాబెటీస్ వల్ల, అన్కంట్రోల్డ్ డయాబెటీస్ వల్ల వచ్చే మసిల్ వీక్నెస్ని డయాబెటిక్ కార్డియోమయోపతి అంటాం. అన్కంట్రోల్డ్ బ్లడ్ ప్రెషర్స్ వల్ల సడన్గా హార్ట్ పంపింగ్ తగ్గిపోతుంది, that is called as hypertensive cardiomyopathy. Cocaine, amphetamine abuse, దీనివల్ల మైక్రోవాస్కులర్ డిస్ఫంక్షన్, చిన్న చిన్న బ్లడ్ వెజల్స్ అన్నీ ఎఫెక్ట్ అయ్యి గ్రాడ్యువల్గా హార్ట్ పంపింగ్ తగ్గిపోతుంది. కొన్ని రేర్ కాజెస్ ఉంటాయి, ఇన్ఫిల్ట్రేటివ్ కార్డియోమయోపతీస్ అని, సార్కాయిడ్ అని, అమైలాయిడోసిస్ అని. వీటిలలో ఏంటి అంటే అల్టిమేట్గా heart pumping will be fine, but relaxation is a problem in them. Relaxation problem ఉన్నప్పుడు అప్పుడు దాన్ని హెఫ్పెఫ్, ఇందాక మనం డిస్కస్ చేసినట్టు హెఫ్పెఫ్ అంటాం. So these are the most common causes. Yeah, needless to mention nutritional deficiencies also. ఈ థైమిన్ డెఫిషియన్సీ కానీ selenium deficiency, these are micronutrients which are very important. ఈ న్యూట్రిషన్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు కూడా హార్ట్ మసిల్ పంపింగ్ తగ్గిపోవచ్చు. So again nutritional balance is very important, one of the most commonly correctable cause for heart failure. Heart right side effect అయిందా లెఫ్ట్ సైడ్ ఎఫెక్ట్ అయిందా అన్న దాన్ని బట్టి మనకు సిమ్టమ్స్ ఉంటాయి. ఎందుకు అంటే బాడీలో ఉన్న ఇంప్యూర్ బ్లడ్, అంటే ఆక్సిజన్ తక్కువ ఉన్న బ్లడ్ రైట్ సైడ్ ఆఫ్ హార్ట్కి వస్తుంది. Okay, right side of heart pump చేసినప్పుడు అది లంగ్స్లోకి వెళ్తుంది. లంగ్స్లోకి వెళ్ళి అక్కడ ప్యూరిఫై అయ్యి లెఫ్ట్ సైడ్ ఆఫ్ హార్ట్కి వస్తుంది. Left side of heart pump చేసినప్పుడు అక్కడ నుంచి హోల్ బాడీకి సర్క్యులేట్ అవుతుంది. సో ఇప్పుడు రైట్ హార్ట్ పంప్ ఫెయిల్ అయినప్పుడు ఆబ్వియస్లీ because మొత్తం అంటే మన హోల్ బాడీ నుంచి బ్లడ్ మనకి రైట్ సైడ్ ఆఫ్ హార్ట్కి వస్తుంది కాబట్టి రైట్ హార్ట్ పంప్ ఫెయిల్ అయినప్పుడు మొత్తం బాడీలో మొత్తం బ్లడ్ కంజెస్ట్ అవుతుంది. That is called as systemic congestion. So systemic congestion ఎట్లా మేనిఫెస్ట్ అవుతుంది అంటే కాళ్ళ వాపులు చెప్తా ఉంటారు కదా, నాకు మెల్లిమెల్లిగా కాళ్ళ వాపులు ఎక్కువ అవుతా ఉన్నాయి అని, లేదా కడుపు ఉబ్బరం ఎక్కువ అవుతుంది, S I it's called as ascites, కడుపు ఉబ్బరం ఎక్కువ అవుతుంది, ఆకలి తగ్గిపోతుంది, డైజెషన్ తగ్గిపోతుంది. So these are the common symptoms. And కొంతమందికి ఫేషియల్ పఫినెస్ అంటే ఫేస్ కూడా వాసినట్టు అవ్వడం, ఇవన్నీ right heart failure symptoms. Left heart failure symptoms ఏంటి అంటే because once blood is purified, blood purify అయిన తర్వాత లంగ్స్ నుంచి హార్ట్కి వస్తుంది, లెఫ్ట్ సైడ్ ఆఫ్ హార్ట్కి. సో లెఫ్ట్ హార్ట్ ఫెయిల్ అయినప్పుడు లంగ్స్లో కంజెషన్ పెరుగుతుంది, అంటే వాటర్ బ్లడ్ పూల్ అవుతుంది. Lungs are suppose to be air pockets, అంటే ఎయిర్ పాకెట్స్లో ఎయిర్ మాత్రమే ఉండాలి. ఎయిర్ ఉంటే గేషియస్ ఎక్స్చేంజ్ ఎఫెక్టివ్గా అవుతుంది. సో ఎయిర్కి బదులు ఆ ఎయిర్ బ్లడ్తో రీప్లేస్ అయినప్పుడు గేషియస్ ఎక్స్చేంజ్ ఉండదు. అందుకనే కొంచెం నడిచినా కానీ కొంచెం పని చేసినా కానీ ఆయాసం వస్తూ ఉంటుంది వాళ్ళకి. అంటే వెల్లికెల్లా స్ట్రైట్గా పడుకున్నా కానీ ఒక్కోసారి there something called as P N D, paroxysmal nocturnal dyspnea, అంటే నిద్రపోతారు, పడుకున్న తర్వాత ఒక టూ త్రీ అవర్స్కి they wake up from deep sleep with severe shortness of breath, అంటే ఎక్స్ట్రీమ్ ఎయిర్ హంగర్. అంటే ఏంటంటే కంప్లీట్గా సడన్గా shortness of breath వచ్చేసి నిద్రలో నుంచి లేస్తారు. లేచి కొంచెంసేపు కిటికీ దగ్గరికి వెళ్ళి ఎక్కువ ఎక్కువ బ్రీత్ చేసి కొంచెం that's how they relax. So it's called as P N D. P N D is very classical of heart failure. ఎందుకంటే మనకి ఆయాసం రావడానికి ఊపిరితిత్తుల కారణాలు కూడా ఉండొచ్చు కదా. What is most classical of heart failure అంటే పిఎన్డి అని చెప్పొచ్చు. అండ్ then వెల్లికల పడుకున్నా కానీ ఆయాసం వస్తుంది. కొంతమందికి దగ్గి దగ్గి they bring out blood, blood కూడా వస్తుంది తెమడలో. Okay, that is called as hemoptysis. These are so these are the symptoms of heart failure. Symptoms అంటే ఏంటి అంటే పేషెంట్ దేంతో అయితే వస్తాడో దాన్ని సిమ్టమ్స్ అని అంటాం. మనము ఏదైతే అంటే ఫిజిషియన్స్ ఏవైతే ఎలిసిట్ చేస్తామో వాటిని సైన్స్ అంటాం. పెడల్ ఎడిమా, కాళ్ల వాపుల్ని సైంటిఫిక్ నాలెడ్జ్ సైంటిఫిక్ టర్మ్స్లో పీడల్ ఎడిమా అంటాం. సో పీడల్ ఎడిమా, పొట్ట ఉబ్బరం అంటే ఎసైటిస్. సో మనం ఇక్కడ నెక్ నెక్లో వీనస్ కాలం అంటే బ్లడ్ కాలం చూస్తాం. బ్లడ్ కాలం చూసి హార్ట్ ఫెయిల్యూర్ ఉందా లేదా చెప్పొచ్చు. So it is called as J V P. J V P కాలంని బట్టి అసలు ఎంత ఎక్స్టెంట్ ఆఫ్ హార్ట్ ఫెయిల్యూర్ ఉంది అది కూడా చెప్పొచ్చు. J V P is one other sign that we can elicit. Or facial puffiness, urine output తగ్గడం కానీ, ఆర్ లంగ్స్లో కొన్ని అబ్నార్మల్ సౌండ్స్ వస్తాయి. అంటే ఆన్ ఆస్కల్టేషన్ లంగ్స్ నుంచి అబ్నార్మల్ సౌండ్స్ వస్తాయి. They're called as crepitations or పిల్లి కూతలు అంటారు కదా. So they're called as wheeze, crepitations or wheeze. Wheeze ఉన్నప్పుడు దాన్ని హార్ట్ ప్రాబ్లం వల్ల వీజ్ వస్తే దాన్ని కార్డియాక్ ఆస్తమా అంటాం. డైరెక్ట్గా హార్ట్ మీద పెట్టి చూస్తే కూడా కొన్ని మనకి అబ్నార్మల్ సౌండ్స్ వినిపిస్తాయి. అంటే కొన్ని మర్మర్స్ కానీ, అంటే కవాటం ఉంటుంది కదా, సో కవాటం అబ్నార్మాలిటీ వల్ల కూడా హార్ట్ ఫెయిల్యూర్లోకి వెళ్ళొచ్చు. ఇందాక నేను మెన్షన్ చేయలేదు, వన్ ఆఫ్ the causes కవాటం ప్రాబ్లం అంటే వాల్వ్స్. హార్ట్లో ఫోర్ వాల్వ్స్ ఉంటాయి. సో వాల్వులర్ ప్రాబ్లం ఉన్నా కానీ పేషెంట్ అల్టిమేట్గా హార్ట్ ఫెయిల్యూర్లోకి వెళ్తాడు. సో వాల్వులర్ ప్రాబ్లమ్ ఉన్నప్పుడు మనం యూజువల్గా we can pick up the abnormal sounds with the stethoscope, both leaking valves and stenotic valves. అంటే వాల్వ్ ఓపెన్ అవ్వకపోయినా కానీ ఎక్కువ లీక్ అవుతున్నా కానీ patient will ultimately go into heart failure. So all of these both symptoms and signs ఈ ఇవన్నీ మనము కొరిలేట్ చేసుకొని we label the patient as heart failure and as well the severity. Most important thing is clinical diagnosis. అంటే పేషెంట్ని చూడగానే, పేషెంట్ ప్రొఫైల్ చూడగానే మనకు తెలుస్తుంది ఏంటి జబ్బు అని. అపార్ట్ అసలు జబ్బు ఎందుకు వచ్చింది అని తెలుసుకోవాలంటే investigations compulsory. Most basic investigations E C G, అంటే ఛాతీ పట్టి అంటాం కదా. సో ఈసీజీ ఈసీజీలో మనకి ఏమన్నా గుండె ఎలా అంటే అరిథ్మియాస్ ఏమన్నా వస్తున్నాయా ఒకటి తెలుస్తుంది. అండ్ హార్ట్ అటాక్ ఏమన్నా ఉందా, అండర్లయింగ్ హార్ట్ అటాక్ వల్ల ఏమన్నా ఈ డిసీజ్ హార్ట్ ఫెయిల్యూర్లోకి వెళ్తున్నారా పేషెంట్. సో ఈ టూ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మనకి చిన్న ఇన్వెస్టిగేషన్ ఈసీజీ, దానికి ఒక నీడిల్ అవసరం లేదు, it is a painless investigation. ఒక ఈసీజీ స్ట్రిప్తో మనకి చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది. And second most important investigation is echocardiography. అంటే కడుపుకి మనం అల్ట్రాసౌండ్ చేస్తాం కదా, అట్లనే హార్ట్కి చేసే టెస్ట్ని ఈకోకార్డియోగ్రఫీ అంటాం. సో మనకి ఇప్పుడు ఈకోకార్డియోగ్రఫీ ఎంత సోఫిస్టికేటెడ్ ఉందంటే మనం అంటే ఆల్మోస్ట్ అన్ని కార్డియాక్ పారామీటర్స్ మనకి ఈకోకార్డియోగ్రఫీలో తెలిసిపోతాయి. అది కూడా నాన్ ఇన్వేజివ్ పెయిన్లెస్ ఇన్వెస్టిగేషన్. ఒకవేళ మనం దీంతో తెలియలేదు అంటే అడ్వాన్స్డ్ ఇన్వెస్టిగేషన్స్ కూడా ఉంటాయి. Cardiac M R I. So cardiac M R I soft tissue delineation. ఒకవేళ వాల్వ్ ప్రాబ్లం ఉందా, మసిల్ ప్రాబ్లం ఉందా, మసిల్ ప్రాబ్లం ఉంటే ఎందుకుంది, మసిల్ చుట్టూ ఒక పొర ఉంటుంది హార్ట్ చుట్టూ, పెరికార్డియం అని అంటాం. సో పెరికార్డియల్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా అంటే పెరికార్డియం ఇష్యూ ఉన్నా కానీ ఒక్కోసారి patients will go into heart failure, it's called as constriction. So pericardial problem ఉందా, మసిల్ ప్రాబ్లం ఉందా, ఆల్ వాల్వ్ ప్రాబ్లం ఉందా, ఏం ప్రాబ్లం ఉంది, సో మనకి ఎంఆర్ఐతో కూడా తెలుస్తుంది. One other important investigation is C T, calcium C T, C T calcium score and cardiac C T also. So heart C T scan. Next gold standard is coronary angiogram. Angiogram is for um, అంటే బ్లాక్స్ ఏమన్నా హార్ట్లో బ్లాక్స్ ఉన్నాయా అవన్నీ మనకి యాంజియోగ్రామ్ చేస్తే తెలుస్తుంది. కొన్ని జబ్బులకు మాత్రం మనము పెట్ స్కాన్ కూడా చేయాల్సి వస్తుంది. ఇందాక మనం ఇన్ఫ్లమేటరీ కార్డియోమయోపతీస్ అనుకున్నాం కదా, సో ఏంటంటే వాటి వాళ్ళ వాళ్ళు మసిల్లో సిగ్నిఫికెంట్ ఇన్ఫ్లమేషన్ ఉంటుందన్నమాట. అంటే గ్రాన్యులోమా అండ్ ఫైటర్ సెల్స్ అవన్నీ ఇన్ఫిల్ట్రేట్ అయ్యి మసిల్ డ్యామేజ్ని పెంచుతాయి. సో ఇన్ఫిల్ట్రేటివ్ కార్డియోమయోపతీస్కి తెలియాలి అంటే P E T scan, cardiac P E T scan is also very important. So these are the few investigations which help in early diagnosis and prognosis of the disease.
హార్ట్ ఫెయిల్యూర్కి treatment options, first one is prevention. Prevention is the most important thing. అసలు జబ్బు రాకుండా చూసుకుంటే చాలా మంచిది. సో దానికి ఎర్లీ స్క్రీనింగ్, ఎర్లీ మానిటరింగ్, ముందు నుంచే పేషెంట్ని చూసుకోవడం, అంటే డౌట్ ఉన్నప్పుడు బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ చేయడం, స్క్రీనింగ్ ఫస్ట్. ఒకవేళ ఆల్రెడీ జబ్బు ఉంది అంటే జబ్బు ఎందుకు వచ్చింది, అండర్లయింగ్ ఎటియాలజీ దేనివల్ల అయితే హార్ట్ ఫెయిల్యూర్ వచ్చింది. సో మనం అండర్లయింగ్ కాజ్ని ట్రీట్ చేస్తే హార్ట్ ఫెయిల్యూర్ని ట్రీట్ చేసినట్టే. కాజ్ని ట్రీట్ చేసినా కానీ ఎంతో కొంత హార్ట్ ఫెయిల్యూర్ రెసిడ్యువల్ ఉంటుంది. ఒకవేళ రెసిడ్యువల్ హార్ట్ ఫెయిల్యూర్ ఉంటే హార్ట్ ఫెయిల్యూర్కి మెడికేషన్ మెడికేషన్ ఇందాక మనము ఇన్ డెప్త్ డిస్కస్ చేయలేదు. So there is water log ఎక్కువ ఉంటుంది బాడీలో కాబట్టి ఆ వాటర్ని కిడ్నీస్ త్రూ తీసేసే medication, they are called as diuretics. Diuretics number one. ఆ తర్వాత four pillars of heart failure therapy అంటాం. ఫోర్ పిల్లర్స్ ఏంటి అంటే there there are few drugs అంటే హార్ట్ మసిల్ ఎక్కువ డిస్ట్రాయ్ అవ్వకుండా కాపాడతాయి అనమాట. సో అవి మ్యాక్సిమం అట్లీస్ట్, కాకపోతే హార్ట్కి యూజ్ చేసే ప్రతి మెడికేషన్ కిడ్నీ మీద ఎంతో కొంత ఎఫెక్ట్ ఉంటుంది. Or the other way round, already kidney disease ఉన్న వాళ్ళకి ఆ మెడికేషన్స్ మనం పెట్టలేము. సో అట్లాంటి పేషెంట్స్కి కొంచెం మనం మానిటర్ చేస్తూ ఇంట్రొడ్యూస్ చేయాల్సి వస్తుంది. మనం మెడికేషన్ ఎంత ఇచ్చినా కానీ వాళ్ళ లైఫ్ స్టైల్ మాడిఫై చేయకపోతే రికరెంట్ హార్ట్ ఫెయిల్యూర్ అడ్మిషన్స్ అవ్వచ్చు. సో అందుకని life style modification is very important. ఆ తర్వాత vaccination. And this is the medical part of heart failure, medical therapy of heart failure. Coming to surgical therapy, surgical therapy of heart failure and interventional therapy. Interventional therapy, let's say heart blocks ఉన్నాయనుకోండి, ఒకవేళ మనము స్టెంటింగ్ అది చేయగలిగితే ఆ muscle will come back. So coronary artery disease, either stenting or bypass surgery. Once circulation restore అవుతే మసిల్ పంపింగ్ ఇంప్రూవ్ అవ్వడానికి ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ ఉంటాయి. సో అది చాలా important and easily correctable cause coronary artery disease. So either stenting or bypass surgery. ఒకవేళ వాల్వ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, valve replacement either surgically or transcatheter therapies also, percutaneous therapies అంటాం. ఏంటి అంటే ఇప్పుడు స్టెంట్ మనకి గుండెలో బ్లడ్ వెజల్స్ బ్లాక్స్ బ్లాక్ అవుతే స్టెంట్ ఎట్లా పెడతామో అట్లానే వాల్వ్స్ కూడా, కవాటం కూడా రీప్లేస్ చేయొచ్చు. So those are called as transcatheter therapies. And గుండె లయ ప్రాబ్లం ఉందనుకోండి, ఒకవేళ హార్ట్ రేట్స్ చాలా తక్కువ ఉంటే దానివల్ల హార్ట్ ఫెయిల్యూర్ వస్తూ ఉంటే you can offer a pacemaker, permanent pacemaker. Or heart heart rates చాలా ఎక్కువ ఉంటే దానికి రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అని ఏంటంటే electricity abnormal electrical conduction system ఉంటుంది కదా, సో దాన్ని బర్న్ చేస్తామన్నమాట ఏదైతే ఎక్స్ట్రా వైరింగ్ ఉందో. So that is called as radio frequency ablation. Radio frequency ablation is one therapy. And then ఈ అడ్వాన్స్డ్ హార్ట్ ఫెయిల్యూర్స్ ఇంకా ఏమీ చేయలేము అన్న వాళ్ళకి సిఆర్టీ, కార్డియాక్ రీసింక్రనైజేషన్ థెరపీ. అక్కడ హార్ట్ మొత్తం ఒకటే ఒకటే డైరెక్షన్లో పంప్ అయ్యేటట్టు, ఒకసారి అంటే ఏంటంటే ఒక సైడ్ ఆఫ్ హార్ట్ ఒక సైడ్ పంప్ చేస్తుంది, ఇంకో సైడ్ ఇంకొక ఆల్టర్నేటివ్గా పంప్ చేస్తుంది, అంటే there is no synchrony. So సిఆర్టీతో heart మొత్తం ఒకటేలాగా సింక్రోనస్గా పంప్ చేసేటట్టు సిఆర్టీ హెల్ప్ చేస్తుంది. So C R T is one other device. కొంతమందికి ఏంటంటే టెర్మినల్ హార్ట్ ఫెయిల్యూర్ పేషెంట్స్కి మైట్రల్ వాల్వ్ ఒక మోస్ట్ ఇంపార్టెంట్ కవాటం, అది లీక్ అవుతూ ఉంటుంది అనమాట. లీక్ అవ్వడం వల్ల హార్ట్ ఫెయిల్యూర్ ఇంకా కంపౌండ్ అవుతుంది. సో అట్లాంటి వాళ్ళకి you give మైట్రా క్లిప్, ఒక చిన్న క్లిప్ లాగా ఉంటుంది, అంటే ఈజీ టు అండర్స్టాండ్, మనకు బట్టలు ఆరేసుకునే క్లిప్ లాగా. సో అది క్లిప్ క్లిప్ అరేంజ్ చేస్తాం. So it's called as MitraClip. MitraClip. కొంతమందికి టెర్మినల్ హార్ట్ ఫెయిల్యూర్ పేషెంట్స్కి you give mechanical circulatory support, అంటే ఆర్టిఫిషియల్ హార్ట్ లాగా. ఓకే, ఆర్టిఫిషియల్ హార్ట్ కంప్లీట్గా నార్మలైజ్ చేయలేకపోవచ్చు, కానీ ఎంతో కొంత క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది. So artificial heart or mechanical circulatory support టెంపరీగా మనకి సర్క్యులేటరీ సపోర్ట్ ఇవ్వచ్చు, అంటే బ్లడ్ ప్రెషర్స్కి, ఆర్ పర్మనెంట్ సపోర్ట్ కూడా ఇవ్వచ్చు. So temporary supports are I A B P, intra aortic balloon pump, or L V A D. L V A D అనే left ventricular assist device, right ventricular assist device. So L V A D, R V A D, tandem heart అని, ఇంపెల్లా అని. So these are or ECMO, these are temporary mechanical circulatory support. So on a permanent basis also మనం L V A D, R V A D or BiVAD ఇవ్వచ్చు, or ventricular assist devices. Okay, and then ఇవన్నీ అయిపోయాయి. If the patient is suitable, young patient, ఇంకా వేరే టెర్మినల్ ఇల్నెస్ ఏం లేదు, కిడ్నీ పారామీటర్స్ బాగానే ఉన్నాయి, ఇవన్నీ అనుకుంటే ఫైనల్గా heart transplantation. So heart transplantation is the terminal therapy that somebody can receive. So destination, as a destination you can give mechanical uh, circulatory support, or if nothing is working and if the patient is suitable, finally heart transplantation కూడా చేసుకోవచ్చు. ప్రివెంటబుల్ కార్డియాక్ డిసీజెస్ మనం మాట్లాడుకున్నాం కదా. సో మనకి దేని వల్ల అయితే హార్ట్ ఫెయిల్యూర్ వస్తుందో మనం ఇందాక అనుకున్న కాజెస్ అన్నిటినీ ట్రీట్ చేస్తే the patient won't go into heart failure, because heart failure is secondary to something. కొన్ని రకాల హార్ట్ ఫెయిల్యూర్ మాత్రమే ట్రీట్మెంట్ అస్సలు ఉండదు. Most of the heart failure conditions are treatable. అంటే మనం అసలు హార్ట్ ఫెయిల్యూర్ వరకు వెళ్లకుండా ముందే ట్రీట్ చేస్తాం. So basically you have to treat the cause. Root కాజ్ని treat చేస్తే హార్ట్ ఫెయిల్యూర్ వరకు కూడా వెళ్ళరు patient. That is one thing. అంటే కొన్ని మోస్ట్ ఆఫ్ అంటే ఇప్పుడు హార్ట్ అటాక్ ఉందనుకోండి, హార్ట్ అటాక్ are arrhythmia అంటే గుండె లయ తప్పడం, are valvular heart disease, కవాటం ప్రాబ్లం ఉండడము, అండ్ బ్లడ్ ప్రెషర్, వీటి వల్ల వచ్చేవన్నీ మనం అండర్లైన్ కాజ్ కరెక్ట్ చేసుకుంటే అసలు హార్ట్ ఫెయిల్యూర్లోకి వెళ్లకుండా ట్రీట్ చేయొచ్చు. కానీ కొన్ని genetic diseases such as cardiomyopathies, they are not completely treatable, but they are kept under control. కంట్రోల్లో ఉంచుకోవచ్చు మెడికేషన్తో. సో రివర్సిబుల్ కాజెస్ని కంప్లీట్గా రివర్స్ చేసేసుకొని, కొన్ని న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్తో వచ్చే డిసీజెస్ ఉంటాయి, ఆ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ని కంప్లీట్గా అడ్రస్ చేసుకొని అన్ని హార్ట్ ఫెయిల్యూర్ థెరపీ, అన్ని medication. So heart failure medication It's called as quadruple therapy. We'll discuss about it. So అన్ని హార్ట్ ఫెయిల్యూర్కి సంబంధించిన అన్ని మెడికేషన్స్ నడుస్తున్నాయా లేదా, అవి గ్రాడ్యువల్గా డోస్ పెంచుతూ పోవాలి మనం. అంటే ఇనీషియల్గా పేషెంట్ టాలరెన్స్ని బట్టి మనం మినిమల్ డోస్ పెట్టి తర్వాత గ్రాడ్యువల్లీ మనం మెడికేషన్ ఇంక్రీజ్ చేస్తూ పోతాం, because we need maximum benefit out of the medication. So medication, lifestyle modification, water restriction. అంటే మనకు ఆల్రెడీ బాడీలో ఫ్లూయిడ్ ఎక్కువ ఉన్నప్పుడు మనం ఎక్కువగా ఓరల్గా వాటర్ ఇంటేక్ ఉంటే హార్ట్ టాలరేట్ చేయదు. సో వాటర్ రెస్ట్రిక్షన్ ఒకటి, సాల్ట్ రెస్ట్రిక్షన్ ఒకటి. సాల్ట్ రెస్ట్రిక్షన్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే water always follows salt. Salt ఎక్కువ తీసుకుంటే దాంతోపాటు వాటర్ కూడా బాడీలో అక్యుములేట్ అవుతుంది. సో మనము సాల్ట్ ఇంటేక్ కూడా తగ్గించాలి. And frequent medical checkup. So ఈ కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే think pretty much they do well. But all said and done, complete cure అయితే లేదు హార్ట్ ఫెయిల్యూర్కి. Only few subsets of heart failure, they are completely curable.